P C R once cross check. Koteswararao garu, is it okay?
Yeah yeah okay.
Yeah Koteswararao garu, so ఇందాక నేను అడిగిన ప్రశ్నే మళ్ళీ, ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి? లగడపాటి ఎంట్రీ ఇది అఫీషియల్ కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ ఒక పునరుజ్జీవం కోసం ప్రయత్నిస్తున్నాను అనుకోవాలా? ఒకవైపు షర్మిల ఎంట్రీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలోకి లాంఛనం అయిపోయింది, పార్టీలో జాయినింగ్ కూడా అయిపోయింది. ఇట్లా నేపథ్యంలో పాత ఉద్దండులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ మోడ్లోకి వస్తే ప్రజలు ఆదరిస్తారా? ఓవైపు వైసీపీ కూడా థర్డ్ లిస్టుకు సిద్ధమవుతోందుకు ఉత్కంఠ కూడా కనిపిస్తోంది. సో ఎట్లా చూడొచ్చు ఈ లైన్ని?
ఇప్పుడు వైసీపీలో జరుగుతున్నటువంటి మార్పులు వైసీపీ కేడర్కే అవి రుచించటం లేదు, మింగుడు పట్టడం లేదు. మూడు నెలల క్రితం లేదా నాలుగు నెలల క్రితం వైసీపీ దిగువ స్థాయి కేడర్లో ఉన్నటువంటి అభిప్రాయాలు నిన్న ఈరోజు చూస్తే వాళ్ళలో ఒక విధమైనటువంటి ఆందోళన కనిపిస్తూ ఉంది. ఏమిటి ఆందోళన అంటే, వాళ్ళు వైసీపీ ఓడిపోతుంది అనేటువంటి యాంగిల్లో కాదు, ఇప్పటికీ ఆ దిగువ స్థాయి కార్యకర్తలు తమ పార్టీ గెలుస్తుంది అనేటువంటి ధైర్యంతో ఉన్నారు. కానీ అట్ the same time మా వాడు ఏంటి అరవై మందిని మారుస్తాడు అంటున్నారు, డెబ్బై మందిని మారుస్తాడు అంటున్నారు.
అవును.
ఇట్లా మార్చేట్లయితే వాళ్ళందరూ కూడా ఐదు వేలు పదివేలు చీల్చుకొని పార్టీకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేట్లయితే గట్టి పోటీ ఇస్తున్నటువంటి జనసేన తెలుగుదేశం కూటమితోటి ఎట్లా గెలుస్తాము, ఎట్లా మేము ఏ ధైర్యంతో పనిచేయాలనేటువంటి ఒక ఆందోళన అయితే గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా నేను నిన్న గుంటూరు జిల్లాలో రెండు నియోజకవర్గాలకు చెందినటువంటి విలేజెస్ తోటి వేరే సందర్భంలో మాట్లాడినప్పుడు హార్డ్ కోర్ వైసీపీ కార్యకర్తలు చెప్పినటువంటి అభిప్రాయం. అందువలన ఈ మార్పులు అనేటువంటిది ఒకటి, చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థ వ్యవహార శైలి మీద కార్యకర్తలే జీర్ణించుకోలేకపోతున్నారు. ఎవరైనా ఒక ఎమ్మెల్యేకి లేదా ఎంపీకి సీట్ ఇవ్వను అని చెప్పేట్లయితే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని ఓరడించి లేదా ఇంకోటి ఇంకోటి చేసి తనే ఆ ముక్క ఆ చావు కబురేదో తనే చెప్తే పోయేటువంటిది లేదా ఉండేటువంటి ఎఫెక్ట్ వేరుగా ఉంటుంది. అలా కాకుండా మూడో వ్యక్తి ద్వారా సజ్జల రామకృష్ణారెడ్డో లేకపోతే మరొకరి ద్వారా మరొకరి ద్వారా నీకు సీట్ ఇవ్వరు, నీ దారి నువ్వు చూసుకోమని చెప్పడం వలన హర్ట్ అవుతున్నారు అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి అంశం. రెండోది వెల్లడవుతున్నటువంటి అంశం ఏంటంటే, అంటే అది గుంటూరు జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు కనుక గుంటూరు జిల్లాలో ఆర్కే అంటే రామ ఆళ్ల రామకృష్ణారెడ్డి అనేటువంటి మంగళగిరి ఎమ్మెల్యే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు లేదా లోకేష్ ఇతర తెలుగుదేశం నాయకులు అమరావతికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం మీద కేసులు వేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువగా అమరావతి విషయంలో పాపులర్ అయినటువంటి విషయం తెలిసిందే.
అవును.
అలాంటి వ్యక్తికే, అలాంటి హార్డ్ కోరు కాంగ్రెస్ కి లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయుడిగా ఉన్నటువంటి వ్యక్తినే ఆ విధంగా కూచిక పుల్లలాగా తీసి అవతల పడేస్తే ఇంకా ఎవరిని ఆయన నమ్ముతాడు, ఆయనను నమ్మి ఎవరు ఓన్ చేసుకోవాలి అనేటువంటి ఆందోళన దిగువ స్థాయి కార్యకర్తలు.
అవును సార్, ఇక్కడ కోటేశ్వరరావు గారు, ఇక్కడ అంటే ఇది అభద్రతా భావం రావడానికి, ఇంతటి విధేయుల్ని కూడా పక్కన పెట్టడానికి మీరు చెప్తున్నట్టు ఒక వైసీపీ కార్యకర్త కూడా ఈరోజు ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోవడం, ప్రతిపక్షాలు స్ట్రాంగ్ అవుతున్నాయని భావిస్తున్నారని కూడా మీరే చెప్తున్నారు. గుంటూరు దాన్ని ఫర్ ఎగ్జాంపుల్గా గుంటూరు కూడా చూపిస్తున్నటువంటి పరిస్థితి.
ఎస్,
అంటే ఇంతటి నమ్మకస్తుల్ని కూడా ఈరోజు నమ్మలేకపోతున్నారు, దానికి కారణం ఏంటి? ఇది ముఖ్యమంత్రి వ్యవహార శైలి అనుకోవాలా, లేదంటే వీళ్ళు చేసిన తప్పిదం అనుకోవాలా, ఇది పనిష్మెంట్ లా చూడాలా? ఒకవేళ అదే జరిగితే గనక ప్రజలు ఎంతవరకు నమ్ముతారు ప్రభుత్వాన్ని? మళ్ళీ ఈ ముఖ్యమంత్రిని ఎంతవరకు నమ్ముతారు? దగ్గరున్న వాళ్ళనే నమ్మలేకపోతే ప్రజలకేం నమ్మకం ఉంటుంది?
ఇప్పుడు గతంలో పీకే టీము లేదా పీకే కాకపోతే ఇంకొక టీము చేసిన దాని ప్రకారం పది మంది మంత్రులతో సహా నలభై మంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి సరిగ్గా లేదు, అందుకని గడప గడపకు అనేటువంటి కార్యక్రమంలో మీరు మీ శైలిని మార్చుకొని మళ్ళా నేను సర్వే చేయించినప్పుడు మీ రేట్ మీ రేటింగ్ ని పెంచుకోవాలని చెప్పేసి ఎప్పుడో చెప్పారు. కానీ ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు చూసిన తర్వాత అంటే ఇక్కడ రెండు అంశాలు, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలని లేదా ఆయన సలహాలని ఎమ్మెల్యేలు ఖాతరు చేయలేదా, లేదా ఒకవేళ ఖాతరు చేసినా కానీ వాళ్ళు జనంలో వెళ్ళి ఆ విధమైనటువంటి చేసేటువంటి పరిస్థితులు లేవా అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి సమస్య. ఒకవేళ అదే కనుక అయ్యేట్లయితే ఖాతరు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద ధిక్కారం అది. ఒకవేళ వెళ్ళ వెళ్ళినా కానీ వాళ్ళ మీద వ్యతిరేకత ఉందని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు అంటే అంటే ఎంతగా దిగజారిపోయింది పార్టీ పరిస్థితి. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేల ద్వారా ఎమ్మెల్యేలు అనేటువంటిది ఒక మధ్యలో మొత్తం ప్రభుత్వం మీదనే అసంతృప్తి ఆ కేంద్రీకృతమయ్యేటువంటి అవకాశాలను కూడా మనం త్రోసిపుచ్చలేము. మనం చూసాం తెలంగాణలో ఎట్లాగైతే ఏ విధమైనటువంటి పరిస్థితులు వచ్చాయో, ఇక్కడేమో మార్చకుండా దెబ్బతిన్నామని చెప్పేసి వాళ్ళు చంపలేసుకుంటా ఉంటే అక్కడ ఈ విధమైనటువంటి మార్పులతో ఆకస్మికంగా ఈ విధంగా ఇటువంటి వ్యవహార శైలితోటి కనుక మార్చేట్లయితే అది ఇంకా దెబ్బతీసేటువంటి అవకాశం ఉందనేటువంటిది ఎక్కడ వస్తున్నటువంటి వార్తలు. అందువలన జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అనేటువంటిది ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి, ఇంతకుముందు ప్రతిపక్షాలే చెప్పేవి ఆయన ఎవరిని కలవరు, లేకపోతే చాలా హార్ష్గా ఉంటారు ఇటువంటివన్నీ. కానీ ఇప్పుడు వచ్చేసరికి సొంత పార్టీ ఎమ్మెల్యేలు, సొంత పార్టీ కార్యకర్తలు అది నిజమే అనేటువంటి పద్ధతుల్లో ఆయన వ్యవహార శైలి ఇప్పుడు ఉన్నది అనేటువంటిది.
రైట్, యా ఒకసారి వైసీపీ ఎమ్మెల్సీ యేసురత్నం గారు ఉన్నారు, యేసురత్నం గారిని అడుగుదాం. యేసురత్నం గారు.